ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 1వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, దశమ లాభస్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకు మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. చేపట్టిన ప్రతి పని కూడా మీకు విజయాలను అందిస్తుంది అనే విషయాన్ని గమనించాలి. అలాగే మీకు ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఏవైతే పనులు చేయాలనుకుంటున్నారో, మీరు ఏ పనుల మీద అయితే మీకు అభిరుచి ఉన్నదో ఆ పనుల్ని మీరు ఖచ్చితంగా చేసి తీరుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా ఈ రోజున మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చాలా హ్యాపీగా, ఉత్సాహవంతంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఖచ్చితంగా మీ ఇంటికి బంధువులు రావడం కానీ, లేదా మీరు బంధువుల ఇంటికి వెళ్ళి వాళ్ళతో సంతోషంగా, సుఖంగా మీరు హ్యాపీగా గడపడం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువులను కూడా ఈ రోజున మీరు సేకరించుకోవడానికి, లేకపోతే మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు మీకు బహుమానంగా ఇవ్వటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున ఏ విధంగా చూసినా కూడా మీరు చాలా సుఖంగా జీవించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ ప్రతిభా పాఠవాలన్నీ కూడా, మీ ప్రతిభా పాఠవాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభా సామర్థ్యాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. దాంతో మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీకు ఖచ్చితంగా కూడా మీకు కృషికి తగిన ఫలితం దక్కుతుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీకు అవార్డులు, రివార్డులు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. గౌరవ సన్మానాలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక సాయంకాలం తర్వాత నుంచి కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మానసికంగా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. అలాగే స్నేహితులతో కూడా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ధనధాన్య వస్తు లాభాలు కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎంత కష్టసాధ్యమైన పని అయినా సరే మీరు చాలా సులభంగా చేస్తారు, సంతోషంగా చేస్తారు, ఆనందంగా చేస్తారు. అందువల్ల మీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా అంటే ఒక రకమైన కొత్త ఉత్తేజంతో మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఇలా ఎక్కడైనా సరే ఏ రంగాల్లో పనిచేస్తున్నా కూడా మీకు సానుకూల ఫలితాలే లభిస్తాయన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగస్తులకి చాలామందికి ఖచ్చితంగా ఉద్యోగంలో చాలా అనుకూలంగా ఉంటుంది. వారి యొక్క ప్రతిభా పాటవాలని అందరూ గుర్తిస్తారు, వాళ్ళ సామర్థ్యాన్ని గుర్తిస్తారు, వాళ్ళు చేస్తున్న పనిని గుర్తిస్తారు. ఆ పై అధికారులు గుర్తించడం వల్ల పై అధికారుల యొక్క ఆశీస్సులు వీళ్ళకి మెండుగా లభిస్తాయి. దాంతో పై అధికారులు వీళ్ళకి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు సిఫార్సు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆదాయం కూడా బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకు కూడా వారు పెట్టిన పెట్టుబడులకి మంచి అద్భుతమైన లాభాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వారు పెట్టిన డబ్బుకి మంచి లాభాలను ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. దాంతో వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని మరింత విస్తరించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా వ్యాపారంలో వాళ్ళు చాలా ముందంజలో ఉంటారు, ముందడుగు వేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా, ఈ శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన ఆదాయం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు యువత ఎవరైతే ఉన్నారో ఆ యువతకి ఈ రోజున మీరు నిరభ్యంతరం, మీరు చిత్తశుద్ధితో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా ఆ వివాహ ప్రయత్నాలు కూడా మీకు మంచి సత్ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు మంచి విజయాలను తెచ్చిపెడుతుంది, మంచి సత్ఫలితాలను తెచ్చిపెడుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆదాయం కూడా మీరు ఏ రంగాల్లో పనిచేస్తున్నప్పటికీ కూడా ఆదాయం కూడా బ్రహ్మాండంగా పెరుగుతుంది, ఆదాయం అద్భుతంగా పెరుగుతుంది. ఈ ఆదాయం అద్భుతంగా పెరగడం వల్ల మీరు మరింత హ్యాపీగా, మరింత సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దీనికి ఆరోగ్యం కూడా సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఈ రోజున చేస్తున్న ఏ ప్రయాణమైనా, దూర ప్రయాణాలు ఏదైనా చేస్తే అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తే మంచి లాభాలను తెచ్చిపెడతాయి. అలాగే సమాజంలోని కుటుంబంలో కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాసిన విద్యార్థులు ఈ రోజున సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఖచ్చితంగా కూడా వాళ్ళకి ఆ పోటీ ఫలితాల్లో వాళ్ళకి మంచి రిజల్ట్స్ని ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో అంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా మరొక కొత్త ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున వాళ్ళకి కావలసిన, వాళ్ళకి నచ్చిన ఆభరణాలను సేకరించుకోవడానికి, వస్తువులను సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళని అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బహుమానంగా ఆ వస్తువులను బహుమానంగా ఇవ్వటం కూడా జరుగుతుంది. దీంతోపాటు ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, అలాగే కుటుంబ పరంగా, సమాజ పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివనామస్మరణం చేయండి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు ఈ రోజంతా పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.